నేను గత ఇరవై ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కానీ ఎందుకో మరేమైందో టీఆర్ఎస్ పార్టీలో నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది నా కుటుంబము నా పార్టీ అని అనుకొని ఇరవై ఏళ్ళు పనిచేస్తే ఏమాత్రం మొహమాటం లేకుండా కట్టుబడ్డలతోనే నన్ను నది రోడ్డు మీద పడేసి అయినా నేనేం భయపడలే నేను ఒకటే అనుకున్నా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నడి రోడ్డు మీద ఉంటే పని చేస్తాం మళ్ళా కొత్త ఉద్యమం చేస్తాం మా ఆడపిల్లల హక్కుల కోసం చేస్తాం మా పేదవాళ్ళ హక్కుల కోసం చేస్తాం మాకు రావాల్సిన ఇండ్ల కోసం చేస్తాం మా పిల్లల కోసం రావాల్సిన ఉద్యోగాల కోసం చేస్తాం అందుకే ముందుకొచ్చి ఇవాళ పని ఉన్నా చాలా మంది అన్నారు మరి అంత పెద్ద పార్టీ నీడలేదు ఏం చేస్తావు నువ్వు అని అన్నారు నేను ఒకటే అన్న ఆడబిడ్డలు కలుసుకుంటే ఏదైనా చేస్తాం తప్పు కాదు చేసే పోరాటం పేద ప్రజల కోసం కాబట్టి నేను ముందుకే పోతా పోను అని చెప్పి పంతం మట్టి ముక్కు పోతున్నాను మరి అంత పెద్ద తండ్రి నీడలేదు వాళ్ళ నా మీద కానీ నా మీద నా తెలంగాణ ఆడపిడలి నీడ ఉంది అని చెప్పి నేను బలంగా నమ్మి ముందుకు వెళ్తా ఉన్నాను ఇది ఓట్ల పోరాటం కాదు సీట్ల ఆరాటం కాదు సమస్యలను ఎవరు అడుగుతలేరు ఓట్లుంటే అన్ని పార్టీలలో వస్తారు ఓట్లు లేనప్పుడు ఎవరు కనబడరు ఓట్లు లేనప్పుడు కూడా మీతో ఉండేది ఈ తెలంగాణ జాగృతి అందుకోసమే ఇవాళ మీ దగ్గరకు వచ్చినాం